RAYADURGAM ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తూ సంతృప్తి పరిచేలా చూడటం గురుతర బాధ్యత అని ప్రభుత్వ విప్ RAYADURGAM MLA కాల్వ శ్రీనివాసులు సూచించారు. అనంతపురం జిల్లా RAYADURGAM పట్టణంలోని ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి సలహా మండలి తొలి సమావేశం మంగళవారం ఆసుపత్రిలో నిర్వహించారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ హోదాలో కాల్వ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుండి పేదలు ఎక్కువ భాగం వైద్య సేవల కోసం వస్తుంటారన్నారు. ఏ చిన్న వైద్య సేవలు అవసరమైన బళ్ళారి, అనంతపురం వెళ్లే అవసరం లేకుండా వైద్య సేవల విస్తరణకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నానన్నారు. తాను మంత్రిగా ఉన్నప్పుడే 30 పడకల ఆసుపత్రిని ఒకేసారి 100 పడకల ఆసుపత్రిగా సామర్థ్యాన్ని పెంచానన్నారు. అదనపు భవనం నిర్మాణ పనులు కూడా అప్పుడే ప్రారంభించామన్నారు. 22 మంది వైద్యులు పనిచేయాల్సి ఉండగా ప్రస్తుతం 7 మాత్రమే వైద్యులు విధులు నిర్వహిస్తున్నారన్నారు. భవన నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేసి పూర్తి స్థాయి వైద్య సిబ్బందిని నియమించుకోగలిగితే అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడే లభిస్తాయన్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా కలెక్టర్, వైద్య శాఖ ఉన్నతాధికారులతో ఇదివరకు చర్చించానన్నారు. త్వరలో భర్తీ చేయనున్న వైద్య పోస్టుల్లో తమ ఆసుపత్రికి పూర్తి స్థాయి సిబ్బందిని నియమించాలని కోరామన్నారు. అభివృద్ధి సలహా మండలి సభ్యులు తరచూ ఆసుపత్రికి వస్తూ వైద్య సేవలపై ఆరా తీస్తుండాలని గుర్తు చేశారు. ఏవైనా పొరపాట్లు జరిగితే అధికారుల దృష్టికి తీసుకెళ్లి చక్కదిద్దాలన్నారు. సిబ్బందితో గౌరవంగా మెలుగుతూ రోగులకు ఏ విధంగా మరింత మెరుగైన వైద్యం అందించాలో తగిన సూచనలు తెలియచేయాలన్నారు.
మా అన్నగారు గౌరవ శాసనసభ్యులు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు.
ఇక్కడ సేవలు అందించడం అనేది ఒక గురుతరమైన బాధ్యతగా అందరం భావించాల. ఇక్కడ పనిచేస్తున్న వైద్య సిబ్బందితో గౌరవంగా మెలుగుతూ వాళ్ళు ఎక్కడైనా పొరపాట్లు చేస్తే వాటిని తగిన సలహాలు సూచనలు ఇస్తూ సరిదిద్దాల్సిన బాధ్యత ఆసుపత్రి అభివృద్ధి సలహా మండలి సభ్యులపైన ఉంటుంది. ఒకవేళ వైద్య సిబ్బంది, డాక్టర్లు కానీ సిబ్బంది కానీ రోగులకు సక్రమంగా సేవలు అందించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటే వృత్తి పట్ల ఆ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చి వాళ్ళు సక్రమంగా వాళ్ళ విధులు నిర్వర్తించే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. సలహా మండలికి మిమ్మల్ని సభ్యులుగా నియమించాం. దయచేసి మీరందరూ కూడా మీ మీ విధుల్లో చిత్తశుద్ధితో పనిచేసి ఆసుపత్రి అభివృద్ధిలో మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా నిండు మనసుతో కోరుకుంటా ఉన్నా. తప్పకుండా ఈ ఆసుపత్రిని నేను ఏదైతే అనుకున్నానో, మరీ అత్యవసరమైతే తప్ప బళ్ళారి, అనంతపురము వెళ్ళకూడదు, అన్ని సౌకర్యాలను ఇక్కడే అందజేయాలనే నా ఆకాంక్ష ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తా. ఇక్కడ సౌకర్యాలు సక్రమంగా వినియోగం అయ్యేలా, వైద్య సేవలు సక్రమంగా అందే విధంగా, ఇక్కడికి వచ్చే ప్రజలు కానీ రోగులు కానీ సంతృప్తి చెందే విధంగా ఎప్పటికప్పుడు మీరు బాధ్యత తీసుకోవాలా. మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇందులో మరి సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఆసుపత్రికి మున్సిపాలిటీ తరఫున ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందజేస్తారు. తరచూ మీరు ఇక్కడ వచ్చి పరిస్థితులను సమీక్ష చేస్తే వైద్యులకు బాధ్యత పెరుగుతుంది, సిబ్బందికి బాధ్యత పెరుగుతుంది. ఇక్కడ వచ్చే రోగులు కానీ ప్రజలు కానీ ప్రభుత్వం తరఫున వీళ్ళు ఉన్నారు, వీళ్ళు విచారణ చేస్తున్నారు అనే సంతృప్తి కూడా లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా మీ సేవలు అందించాలని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటూ.
యాక్చువల్గా డిపార్ట్మెంట్ అన్ని ఒకదానికొకటి సహకారంతో పోతేనే మున్సిపల్ డిపార్ట్మెంట్ ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా they are feel free to talk with me. అలాగే ఎప్పుడైనా కూడా మా సిబ్బంది కూడా అందరికీ అందుబాటులో ఉంది. ఎవరికి ఏ ఇష్యూ వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి సార్కి మంచి పేరు తీసుకొస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
ఇచ్చే విలువ, సమర్థతకి ఇచ్చే విలువ, నిజాయితీకి ఇచ్చేటువంటి విలువ. కాలువ సీనన్నని కాపాడుకుంటే రాయదుర్గాన్ని కాపాడుకున్నట్లే, ఏ శక్తి కూడా రాదు. ఒక 20 ఏళ్ళు సారు ఇదే రాయదుర్గానికి ఎమ్మెల్యేగా ఉండాలా. చంద్రబాబు నాయుడు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నామో, ఈ ఊరు బాగుపడాలంటే అన్నీ ఒక ఆసుపత్రే కాదు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, రవాణా కావచ్చు, ఏది జరగాలన్నా కాలువ సీనన్న వెనుక ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మనం కుటుంబాలతో సహా చిన్న పిల్లలతో మొదలుకొని ఆ భావాన్ని కనుక ఆయన, నైతిక ధైర్యాన్ని కనుక ఆయన ఇస్తే.
నాయకత్వంలో 15వ వార్డు ఇన్ఛార్జిగా నేను ఇంతవరకు బాధ్యతలు నిర్వహిస్తాము. బాధ్యతగా మేము స్వీకరిస్తున్నాము. ఉదయం లేచినప్పటి నుంచి సాయంకాలం రాత్రి 11, 10, 11 ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అతని దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి సమస్యను రావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా చెబుతున్నాము, మెరుగైన వైద్య సేవలు అందించి ప్రజలకు అందుబాటులో ఉంటామని అందరి సమక్షంలో మాట ఇస్తూ.
ఈ కమిటీ చూడక దాదాపు ఒక 5-6 సంవత్సరాలు అయింటుంది. ఇంతకు ముందు కమిటీ వేసేవాళ్ళు. ఆ కమిటీలోన ఎప్పుడు మేము కూడా ఉండేదాన్ని. మేము రాత్రి అవదో పొగలు అనుకోకుండా సేవ్ చేసేవాళ్ళు. అప్పుడు కాలువ శ్రీనివాస ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మాత్రమే కమిటీ. మళ్ళా కమిటీ యాదుందో మాకు అసలు తెలీదు. ఇప్పుడు ఈ కమిటీ వేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మా పిల్లలు అంటున్నారు, పోమ్మా నీ సొంత ఇంటికి పోమ్మా, ఇంకా నెంబర్గా వేసినారు, రాత్రి పొగలు పో నువ్వు అక్కడికేను అంటున్నారు. కానీ దానికి ఎంతో సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే ప్రజాసేవ చేసే కోసము గర్భవతులు కానీ అర్ధరాత్రి కానీ ఎవరికైనా బాగలేదని యాక్సిడెంట్ అని ప్రతి దానికి పిలుస్తుంటారు. అట్లాగే నాకు పెద్ద పదవి ఇదే అనుకుంటాను నేను. నాకు సేవ చేయాలంటే చాలా ఇష్టము. నాకు ఈ పదవి ఇచ్చినందుకు మా కాలువ శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా చెప్తున్నాను. నాకు ఏ పదవి ఆశ లేదు, నాకు మాత్రము ఈ సేవ చేసేదే నాకు ఎక్కువ ఆశ. కాబట్టి ఈ పదవి ఇచ్చినందుకు అన్నగారు ఏ విధంగా అయితే చెప్పినారో ఆ విధంగా తప్పకుండా నడుచుకుంటామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన.
ధన్యవాదాలు. ముఖ్యంగా చేసినందుకు గౌరవ శ్రీ కాలువ శ్రీనివాస్ గారి 5 గంటల వరకు ఆరోగ్య సమస్య ఏమైనా వస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్య లేకుండా ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ముఖ్యంగా రాత్రిపూటే 10 గంటల తర్వాత పొద్దున ఉదయం 5 గంటల వరకు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ వాళ్ళకి మంచి మెరుగైన సౌకర్యాలు చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన RAYADURGAM నుంచి చాలామంది కళ్యాణదుర్గం ఆర్డిటి ఆఫీస్కి పోతుంటారు. ఆ కళ్యాణదుర్గం ఆర్డిటి ప్రతి ప్రెగ్నెంట్లు కూడా ప్రెగ్నెంట్ కేసులు, డెలివరీ కేసెస్ చేయాలని కోరుకుంటూ ఈ ఆసుపత్రి అభివృద్ధికి మాకు పైన గురుతర బాధ్యత ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళకి అన్ని విధాలా మేము ముందుండి చేస్తామని.